రాత్రిపూట దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసిన కాటారం పోలీసులు. కాటారం మండలంలో రాత్రిపూట దొంగతనాలు జరుగుతున్నాయని బాధితుడు కాటారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి, సిఐ నాగరాజరావు ఆధ్వర్యంలో మూడు టీములుగా ఏర్పడి గంగారం ఎక్స్ రోడ్ వద్ద గల సీసీ ఫుటేజ్ ఆధారంగా ముగ్గురు నిందితులను గుర్తించి అరెస్టు చేయడం జరిగింది. నిందితులు మహారాష్ట్రకు చెందిన తాటికొండ స్వామి, చరణ్, ఈశ్వర్, రాజేష్గా గుర్తించారు. వారి నుండి పదమూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయల విలువ గల బంగారు, ఎనభై మూడు తులాల వెండి, ఆరు ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకున్నట్లు పోలీసులు తెలిపారు. కేసు ఛేదనలో సమర్థవంతంగా విధులు నిర్వహించిన పోలీస్ అధికారులను ఎస్పీ కిరణ్ అభినందించారు.
బోలంపల్లి దేవరంపల్లి విలేజ్లో కాటారం మండలంలో కాటారం పోలీస్ స్టేషన్లో ట్వంటీ సెవెంత్ నైట్ రోజు ఒక H B by night house theft జరిగింది. సో అదే విక్టిమ్ అన్మల కార్తీక్ హౌస్లో జరిగింది. He was last seven days నుంచి uh, అతను హౌస్లో లేవు. సో లాక్ చేసేది అతను పోయారు. సో ఆ టైమింగ్లో చాలా gold ornaments, silver ornaments, mobile, తర్వాత ఎల్ఈడి టీవీ, తర్వాత బైక్ కూడా పోయింది. సో దాంట్లో ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under crime number two fifty eight by twenty four under section three thirty one four three zero five B N S of Kataram police station. So దాంట్లో మేము ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి we have different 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 ప్లేసెస్లో, సో దాంట్లో C C S teams, local police station teams, circle teams, sub division teams కూడా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో మాకు ఒక మేజర్ సక్సెస్ ఇప్పుడు వచ్చింది. లాస్ట్ గత సంవత్సరం మేము చూస్తే this is the highest recovery till now in Bhupalpally district. So దాంట్లో మాకు టోటల్ త్రీ అక్యూజ్డ్ దొరికింది. Their names are Tadikonda Swami Sharan alias Munna, age nineteen years, residence of Mancherial; Purusenka Ishwar, nineteen years, Mancherial residence; Panim Rajesh alias Bablu, residence of Mancherial. అందరూ మంచిర్యాల నుంచి ఉన్నారు. They are పాత ఆఫెండర్స్. వారు సైడ్ నుంచి మాకు మేజర్ సక్సెస్ వచ్చింది. దాంట్లో టోటల్ ప్రాపర్టీ రికవర్డ్ మాకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ అయింది. Not only Kataram police స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ జరిగింది, తర్వాత కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో కూడా మాకు ప్రాపర్టీ రికవర్ అయింది. దాంట్లో gold ornaments seventeen point three tolas, silver ornaments eighty three tolas, stolen bikes total six మాకు దొరికింది. ఒక ఎల్ఈడి టీవీ, మొబైల్ ఫోన్స్ మాకు దొరికింది. So total value of this ornaments and everything is twenty lakhs five thousand eight hundred rupees. అది మాకు రికవరీ చేయడం జరిగింది. సో దాంట్లో ఆఫ్టర్ Apprehending them, they have confessed few more offences also. ఇప్పటి ముందు కూడా అతను చాలా ఆఫెన్సెస్లో కొలాబరేటెడ్. చాలా H B by nights, H B by day, తర్వాత బైక్ థెఫ్ట్స్, తర్వాత మొబైల్ ఫోన్స్ థెఫ్ట్ చేయడం జరిగింది. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అది నడుస్తుంది. దాంట్లో మాకు total six bikes total recover అయింది. They are from Ghanpur police station, Koyyur, Subedari police station, Manthani, Kataram, తర్వాత చంద్రపూర్ ఇంటర్ స్టేట్ నుంచి కూడా వచ్చింది. ఈ ఆఫెన్సెస్లో they have confessed that this three persons came from Mancherial side నుంచి. ఒక థెఫ్ట్ బైక్ అది చంద్రపూర్ నుంచి ఉంది. సో ఇంటర్ స్టేట్ అక్కడ థెఫ్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అది బైక్ చేసి ఇక్కడ వచ్చి they have broke the door lock. తర్వాత అల్మారి నుంచి కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ థెఫ్ట్ అయింది. సో అయిన తర్వాత దే అది ఏదైనా బైక్ నుంచి వచ్చారు, ఆ బైక్స్ అక్కడ మాత్రమే పెట్టారు. They theft another bike from the Kataram police station. తర్వాత అక్కడ నుంచి they went to Mancherial and different different ప్లేసెస్లో పోవడం జరిగింది. చూస్తే ఈ త్రీ అఫెండర్స్ చాలా హిస్టరీ షీటర్స్ ఉన్నారు. ఆల్రెడీ మంచిర్యాలలో రామగుండం పోలీస్ స్టేషన్లో చాలా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో స్పెసిఫిక్లీ మెన్షన్ చేయడానికి అంటే ఈ త్రీ పర్సన్ వన్ నేమ్ రాజేష్ అలియాస్ బబ్లు, అతని పైన ఆల్రెడీ మర్డర్ కేసు కూడా ఉంది. సో ఆ దాంట్లో ట్రయల్ కూడా నడుస్తుంది. అయింది. ప్రతి చోట్ల మేము సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్ట పెట్టాము. కొన్ని ప్లేసెస్లో ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా ఉన్నాయి. So I appeal all the Bhupalpally district పర్సన్స్కి నేను అపీల్ చేస్తాం. మీరు కూడా ఈ ఒక సీసీటీవీ కెమెరాస్ అంటే వంద పోలీస్ ఉంటారు. So hundred and percent twenty four by seven they will be there. So డెఫినెట్గా మీ సైడ్ నుంచి కూడా మీ సీసీటీవీ కెమెరాస్లో ఈ ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేయండి. దాంట్లో ఇల్లు సైతం కెమెరాస్ ఉన్నాయి. ఏదైనా షాప్ ఉంటే షాప్ పైన కెమెరాస్ పెట్టండి, ఇల్లు పైన కెమెరాస్ పెట్టండి, తర్వాత ఏదైనా కాలేజ్ చేసి కెమెరాస్ పెట్టవచ్చు. And definitely all this will help ensure that all these kind of offences, ఏదైనా బాడీ ఆఫెన్సెస్ ఉంటే, ఏదైనా ప్రాపర్టీ ఆఫెన్స్ ఉంటే ఆ ఆఫెన్స్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఓకే.